Hi friends, welcome back to my channel. ఏరా మొత్తం పత్తి వేసారు, ఇది ఏం వేయలేదు ఇక్కడ, ఏం వేయలేదు ఏంటి పొలం. ఇప్పుడు బండారుపల్లి ట్రైన్ పోతుంది ఇప్పుడు. ఇదిగో ఇది సొరకాయ కదా, సొరకాయ గుమ్మడికాయ చెట్లు ఇక్కడ వెళ్తే అదేరా బాబు. సొరకాయ చెట్లు, సొరకాయలు గుమ్మడికాయ చెట్లు. బండారుపల్లి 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 వచ్చినాం, బండారుపల్లి వచ్చాం. అటు ఇటు ఊర్లోకి అటు ఊర్లోకి అట్లా వెళ్తే ఊర్లోకి పోతాం. ఇది లాస్ట్ మందపాడు అటు పోతాం, అటు పోతే మనం అటు పోం, మనమంతా ఇటే. అంబేద్కర్ గారు స్టాట్యూ, బిఆర్ రామ్జీ అంబేద్కర్ గారు. ఇంతకుముందు ఇక్కడ హోటల్ ఉండేది, గారెలు ఉండేవి, సూపర్ ఉండే. తీసాను. ఇక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ ఉండేది కొట్లో గారెలు భలే ఉండేవి. ఏదో రావిలు వెళ్తా సాయంత్రం పూట తిన్నాం, సూపర్ ఉన్నాయి. చూడు మిరపనారు, మిరపనారు పచ్చి అలవాటు తీవ్రంగా చేశారు. మిరప లేదు ఈ సంవత్సరం ఏందో కానీ పత్తి వేశారు విపరీతంగా. ఈసారి పత్తి తెంగింది, అప్పుడు మళ్ళీ వేస్తారు. పొగాకు ఇటు తక్కువ, పొగాకు అక్కడక్కడ వేస్తారు, అటు పక్క వేస్తారు పొగాకు అక్కడ. బుడంపాలు మంది మనకెళ్ళి పొగాకు ఇటు పక్క, ఎందుకంటే మిర్చి పొగాకే మనకు మెయిన్. ఈ టర్నింగ్ చూడు, ఇది బీభత్సమైన టర్నింగ్, ఎంతమంది పడ్డారు. ఇది టర్నింగ్ మధ్యలోనే గుంత, మళ్ళీ టర్నింగ్ మధ్యలోనే ఉంటుంది గుంత. తెలియనోడు వస్తే పరిస్థితి ఏంది, బొక్కబార్లో పడతాం. సప్పున వస్తాడు, అది సెంటర్లోనే ఉంది. బండారుపల్లి. ఏం ఆగు మరి స్టేషన్ ఉంది పెట్టి అప్పట్లో పెట్టుంటారు ప్యాసింజర్లకి ఆ బండారుపల్లి స్టేషను. ఇప్పుడేం ఆగట్లేదు అసలు. మరి ఎన్ని ఎందుకు ఏం వేయలేదు. ఇది బండారుపల్లి స్టేషను. బండారుపల్లి ఇవన్నీ బీడి భూములు రా మొత్తం, అందుకే ఇక్కడ ఏం వేయలేదు బండారుపల్లి. సుబాబు తోటలు.
రైల్వే వాడు చూడు ఎక్కడ దాకా ఉందో. రైల్వే వాడిది అక్కడ దాకా ఉందిరా, రోడ్డు దాకా ఉంది రైల్వే వాళ్ళది. అదిగో రైల్వే వాడిది, ఇదిగో రైల్వే వాళ్ళు చూడు ఎక్కడ దాకా ఉంది స్థలం. ఇక్కడ పది ప్లాట్లు కాదు. నీ యొక్క వర్షం వచ్చిందంటే ఇది ఇది వర్షం పుట్టింగ్ ఇది మునుగడింగ్, బండ్లు రాకపోకలు పొందింగ్ మునిగిపోద్ది అది.
అంతే. ఆనందంగా
ఒరేస్తున్నారు ఇక, నాటేస్తున్నారు నాటు నాటు.
కాదండి
ఈ బండారుపల్లి దగ్గర ఈ డేంజరస్ టర్నింగ్లు ఉన్నాయి. ఈ గేట్ దాటంగానే ఇదిగో ఇదొకటి రౌండ్ సర్కిల్ తిరగాల.
ఇదొకటి అదొకటి.
చాలా డేంజర్ ఇది, ఎందుకంటే స్పీడ్ కొంచెం చచ్చిపోతారు. నాటేస్తున్నారు, ఫుల్ నాటేస్తున్నారు. బండారుపల్లి గేట్ కేంద్ర చుట్టూ తిరుగుతున్నారు. ఇందాక కూడా ఎదురైంది వాళ్ళేనా ఆ బండి మీద వెళ్ళేవాళ్ళు?
దీనికి స్టేషన్ నిలబడాలి సపోర్ట్.
నల్లబాడు వరి వేసారా? వేసారు. ఈ చూడు గేదెలు ఎట్లా వస్తాయో. ఏందిరా అమ్మా గేదెలు, గేదెలు చూడు ఎట్లా వస్తున్నాయి రోడ్ల మీద వస్తే ఎత్తి అవతల పడేసిద్ది. ఈ గుంటలు ఉంటే వల్ల ఉపయోగం మంచినీళ్ళు స్టాక్ ఉంటాం. ఇందాక దాకా ఎదురొచ్చింది కదా గాలి, ఇప్పుడు ఇటు పక్కకు వస్తుంది. కోళ్ళ ఫారం, కోళ్ళ ఫారం వేరా అది కూడా కోళ్ళ ఫారం. భలే ఉంది గాలి పండుగ. అటు పక్క అంతా బొబ్బట్టు ఉంది కానీ బర్రెకల్లు, దామరపల్లి, లాము ఇటంతా బొబ్బట్టు ఉంది. ఏం లేదు. ఎక్కడా ఏది ఇదా
హలో హలో
ఈ రూములేనా శివగాడు చేసింది? ఎప్పుడు
ఎప్పుడో అయింది, ఐదు ఆరు నెలలు.
ఎన్ని రూములు అయ్యి? ఐదు రూములు. ఇటు నుంచేనా దారి ఉందా వేరేది? ఇండియన్ గ్యాస్ రావాలంటే ఇది ఎల్పిజి కూడా.
కాలువలో నుంచి ఈ కాలువ సపోర్టింగ్ చేసుకొని ఇది అమ్మనియా మా బత్తాయో ఇది దిక్కేసినవాడు ఇది ఏయుడు. అబ్బా పత్తి మటుకి కలకల్లాడుతూ ఉందబ్బా, కలకల్లాడుతూ ఉంది పత్తి. ఎటు చూసినా పత్తి ఉంది. మిరపటాకు ఏంది ఈ సం- గుంటూరులో మేము తిరిగే బండారుపల్లి, దామరపల్లి ఇటు మిరపే కనపడలేదు మరి నాకు. ఎక్కడ పత్తే కనపడుతుంది మొత్తం. ఇంకా దాని మొహం ఏంద్ర అట్టుంది. అయిపోయింది. ఈ రోడ్డు దోసపాలెం కొండ కదరా అది, దోసపాలెం కొండ ఇడు. ఎక్కి సాయంత్రం పూట మందేసే వాళ్ళు అయితే శుభ్రంగా కొండపైకి ఎక్కి హాయిగా మందేస్తారు దోసపాలెం. దోసపాలెంకి, చిన్న పలకలూరికి, పెద్ద పలకలూరికి మూడింటికి కొండలు ఉన్నాయి. ఈ మూడింటికి కొండలు ఉన్నాయి. ఈ రోడ్లు ఏందో మరి ఇటు చేసిండ్రు, తీసారు, వేయలేదు మరి ఇంకా. ఆ, ఈ కొండలు ఉన్నాయి దోసపాలెంకి, పలకలూరికి, చిన్న పలకలూరికి, మల్లారం కూడా.
అలా
ఆ, మల్లారం కొండ అది పేరేచర్ల, చిన్న పలకలూరు. అవి అవి మొత్తం పేరేచర్ల, చిన్న పలకలూరు మొత్తానికి. మల్లారం అయితే వచ్చా. ముందు పిచ్చి పిచ్చిగా ఆకలేస్తుంది. పొద్దున కూడా ఏం తినలేదు, ఊపుకుంటా ఎగేసుకుని వచ్చాను. టిఫిన్ చేద్దాంలే అనుకుంటా కూడా. ఈ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి కింద నుంచి పోవాలి మనం ఇప్పుడు. అబ్బా వీడేంది ఇంతలా వేసాడు street breaker. Mallaram underground bridge కింద నుంచి వాన పడితే ఫుల్గా వచ్చేస్తాయి దీని కింద నీళ్ళు. వాన పడితే ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి మరి ఎందుకని ఏడ
ఆరా.
పైన దారా ఇంకా అదే అయి ఉంటుంది. ఏంటి యూరియా దేనికి? మొక్కజొన్న గేదెల కోసం పెట్టుకుంటాం మొక్కజొన్న, జొన్న, మొక్కజొన్న కాదు జొన్నే. ఇదేమో గడ్డి చేలు, ఈ మొత్తం గడ్డి చేలే, గేదెకు మేత కోసం అనుకుంటా. మొత్తం గడ్డి చేలే ఇవన్నీ. మల్లారం నుంచి మల్లారంలో మొత్తం గడ్డి చేలు, ఇటు పక్క మొత్తం గడ్డి చేలే ఉంది. మల్లారం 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 కాలువ. మల్లారం అయితే వచ్చాం. ఉమ్. అందరూ బయట కూర్చుంటారు పెద్దోళ్ళు మొత్తం. పల్లెటూరులో బెనిఫిట్ అదే, కూర్చొని మాట్లాడటానికి ఏదో ఒక సెట్టు, లేకపోతే గుడి తాలూకా చెట్లు ఉంటాయి కదా, అట్లా కూర్చుంటారు. బొడ్రాయి మల్లవరం, ఇటు పోతే సెంటర్, మనం ఇటు వెళ్ళిపోతాం గ్రామ సచివాలయం. హే జగన్ రాజశేఖర్ అన్నా నీవు ఇక్కడున్నావే. రాజశేఖర్, డాక్టర్ రాజశేఖర్ గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. అరే ఏం చేస్తుంటారా చింటూ? ఇవన్నీ రోడ్లంతా పగిలిపోయి ఇచ్చుకుపోయినాయి మొత్తం. మళ్ళా ఊర్లోంచి బయటకు వచ్చేసాం లాస్ట్ ఎండింగ్కి.
అందుకే అట్లా పెద్ద గుంట ఉంది.
అబ్బా అయిపోయింది మల్లారం. అటు బయలుదేరగా మందారపు అటు నుంచి ఇటు రాగానే అయిపోయా మల్లారం. చూసావా, అమ్మలక్కలు అందరూ ఒకసారి కూర్చొని మీటింగ్ పెట్టారు. అట్లా ఉండదు మరి, మామూలుగా ఉండదు వాళ్ళతో, ఆడవాళ్ళతో కొట్లు కాడ ఆడ టైం పాస్ అదే. సిటీలో అనుకో తలుపేసుకుంటే ఇంకా రాలేరు. ఇక్కడ అట్లా కాదు, మల్లారం పల్లెటూరులో, మల్లారమే కాదు పల్లెటూరులో ఒకసారి కూర్చొని అందరు మీటింగ్ మా మాట్లాడుకుంటూ ఉంటారు. కొట్లు ఎంత చల్లగా ఉందో,
బ్యాగ్.
కొండ ఉంది మల్లారాన్ని, కొండ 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 కూడా.